హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక మంచి విషయం అయితే షేర్ చేసుకుందాం అని అయితే ఇవాళ వీడియోలోకి అయితే వచ్చేసాను. షార్ట్స్ రూపంలో కూడా కాదు, వీడియో రూపంలోకి మాట్లాడదాం అని చెప్పేసి వచ్చేసానండి. అంటే నేను కొంతమందికి అంటే నాకు జనం అంటే నచ్చదు, అత్తగారులు అంటే నచ్చదు, ఆడపడుచులు అంటే నచ్చదు అనేసి అనుకుంటారండి. కాకపోతే నేను మాట్లాడుతున్నాను అనేసి అంటే నేను కొన్ని కొన్ని చూశాను, కొన్ని కొన్ని అనుభవించాను, కొన్ని కొన్ని నేను పడి పడి ఉన్నాను కాబట్టి కొన్ని కొన్ని మాటలు నేను చెప్పగలుగుతున్నాను. అంతే తప్ప ఏదో నేను సోషల్ మీడియాలోకి వచ్చాను, ఏదో నేను ఫేమస్ అయిపోవాలని చెప్తున్నాను అని అయితే అస్సలు కాదండి. అంటే మీకు తెలియదు కదా, అక్కకేంటి, సఖీ అక్కకేంటి ఎప్పుడు చూసినా అత్తగారులను ఆడబోసుకుంటా ఉంటుందంటే తప్పు కదండి. నాకు ఒక అమ్మ ఉంది, నేను అత్తగారిని ఎందుకు ఆడబోసుకుంటాను చెప్పండి? నాకు ఏమైనా పని లేదా? నన్ను ఒక తల్లి నన్ను ఎలా కందో ఆవిడ కూడా అలాగే ఒక తల్లిలా ఉన్న ఆవిడే కదండి. ఆవిడని నేను ఎందుకంటాను చెప్పండి? అత్తగారులు అంటే నచ్చదేమో అనేసి అనుకుంటారు. కొన్ని కొన్ని విషయాల్లో అండి, అత్తగారులు చేసే విషయంలో కొన్ని కొన్ని విషయాలు కోడళ్ళకి నచ్చవండి. అట్ the same time మన కోడళ్ళు చేసే విషయాలు కూడా అత్తగారులకి నచ్చవు. వాళ్ళు ఏంటంటే పెద్దరికంలో ఉంటారు కాబట్టి ఏది మంచి ఏది చెడు వాళ్ళు మనకి చెప్తా ఉంటారు. మన చిన్నతనంతో మనం ఏం చేస్తాము, అది మనకి నచ్చక వాళ్ళు చెప్తుంది మనకి కిట్టక ఇలా మన బుర్రలకి ఎక్కేస్తూ ఉంటాయి అనమాట. అది చాలా తప్పు. ఒక సైడ్ మనం అత్తగారు చెప్పిన మాట మనము వినాలి, అట్ the same time మన మీద కన్సులు అత్తగారికి కూడా ఉండాలండి. రెండు విధాలు ఉంటేనండి మనకి సంసారాలు అనేవి నిలబడతాయి. ఒక అత్తగారు వచ్చి కోడల్ని ఒక పని మనిషిలాగా చూడకూడదు, ఒక కోడలు వచ్చి అత్తగారిని ఇష్టం వచ్చినట్లు ఆడిపోసుకొని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఇప్పుడు అత్తగారి విషయానికి వస్తే మనకి ఇప్పుడు ఒక 20 ఏళ్ళకి పెళ్లి చేశారనుకోండి, 20 ఏళ్ళకి పెళ్లి చేసిన తర్వాత తల్లిదండ్రులు తనే నీకు అమ్మ తర్వాత తను ఏడుస్తా బయలుదేరుతుంది, అమ్మగారింటి దగ్గర నుంచి ఏడుస్తా బయలుదేరుతుంది తల్లిదండ్రులు విడిచిపెట్టలేక. అప్పుడు తల్లిదండ్రులు ఏమని చెప్తారు, మేము ఇక్కడి వరకే నీతో ఉంటాము, తర్వాత నీకు తల్లి ఆవిడే, నీ అత్తగారే నీకు తల్లి, నీకు తండ్రిలా చూసుకునేది నీ భర్త అనేసి అన్నీ చెప్పి పంపిస్తుంది తల్లి. తన బ్రెయిన్లో ఏం పెట్టుకుంటుంది, మా తన అమ్మ దగ్గర ఎలా ప్రవర్తిస్తాం కొత్తలో మాత్రమేనండి, ఇది నేను చెప్పేది కొత్తలో మాత్రమే. తల్లి దగ్గర ఎలా ప్రవర్తిస్తుందో అక్కడ అత్త దగ్గర కూడా అలాగే ప్రవర్తించవచ్చు. అందరూ అర్థం చేసుకోలేరు కదండి, కొంచెం నాలెడ్జ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. అక్కడ తల్లి దగ్గర ప్రవర్తించినట్టు అత్త దగ్గర కూడా ప్రవర్తించుదాం అనుకుంటప్పటికి అక్కడ అత్తగారి విషయానికి వచ్చేటప్పటికి ఈ అమ్మ ఎలా చేస్తుంది ఏంటి, ఆవిడని నేను తప్పు పెట్టట్లేదు, ఇక్కడ ఈ అమ్మాయిని కూడా నేను తప్పు పట్టలేదు, ఒకసారి అర్థం చేసుకోండి. అత్తగారు ఏమనుకుంటుంది, ఇదేంటి పిల్ల ఎలా చేస్తుంది, మన ఇంటికి వచ్చిన తర్వాత శ్రద్ధగా ఉండాలి కదా, మనం చెప్పిన పని తాను అర్థం చేసుకోవాలి కదా అని అత్తగారు అనుకుంటుంది. ఇలా ఇద్దరికీ మాటల దగ్గర ఎప్పుడైతే డిఫరెన్స్ వస్తూ ఉంటుందో గొడవలు ఆడుకుంటూ ఉంటారండి. అది గబుక్కుని ప్రతి ఇంట్లో జరిగే కామన్ పాయింటేనండి. ముందు మెయిను అర్థం చేసుకునేంత వరకు కూడా అత్తగారు అమ్మాయికి అన్ని సర్ది చెప్పుకోవాలి. ఒక 2-3 నెలలు అయింది, ఒక 4 నెలలు, 5 నెలలు అయింది. ఎందుకంటే తను వచ్చి నీ ఇంట్లోనే బ్రతకాలి, నీ ఇంటి పేరుతో తను బ్రతకాలి, నీ కొడుకుకు భార్య కింద, నీ బిడ్డల తర్వాత తను ఒక బిడ్డలాగా నీ ఇంటికి వస్తుంది కాబట్టి నీ బిడ్డలకి ఎలా చెప్పుకుంటున్నావో నీ కోడలికి కూడా అలాగే చెప్పుకోవాలి. అట్ the same time తల్లి చెప్తున్నప్పుడు మనము ఎంత శ్రద్ధగా వింటామో అక్కడ అత్తమ్మ చెప్పేటప్పుడు కూడా మనము అంతే శ్రద్ధగా వినాలి. అంతే తప్ప మా అమ్మగారింటి నుంచి నేను చాలా గారంగా పెరిగొచ్చాను, ఇక్కడ నువ్వు చెప్తే నాకు అత్తగారు చెప్తే వినాలి అంతే, అలా చెప్తేనే మనకు సంసారాలు జరుగుతాయి. అంతేగాని అత్తగారిని మనము ఎదిరించేసి మనం ఏమీ ముందుకు వెళ్ళలేమండి. వాళ్ళు బ్రతికినంత వాళ్ళు చూసినంత మనం ఏం చూసేస్తాము? పెళ్ళైన కొత్తలోనే అత్తగారిని ఎదిరించేసేసి చాలామంది అండి వాళ్ళలో ఒక బ్యాడ్ ఒపీనియన్ మన మీద తెచ్చేసుకుంటున్నాం. అది చాలా తప్పండి. నా విషయానికి వస్తే నాకు చాలా చిన్నతనంలో పెళ్ళయింది. మాది ఎంత సంసారం అంటే కనుక అత్తగారు, మామగారులు, 5 ఆడబిడ్డలు, 2 మరుదులు, నా భర్త ఇంటికి పెద్ద. తెలిసి తెలియని వయసులో వచ్చాను. నేను అలాగే అర్థం చేసుకునేదాన్ని కాదనమాట. మాట ఏదన్నా అంటాం సరే అర్థమయ్యేది కాదు. మనం పల్లెటూరు నుంచి వచ్చాము, వాళ్ళేమో సిటీలో ఉంటున్నారు. మన మాటకి మన పద్ధతులకి వాళ్ళ పద్ధతికి వాళ్ళ మాటకి తేడా ఉంటుంది. కానీ మా అత్తగారు నాకు చెప్పేదనమాట, ఇది ఇలా చేసుకోవాలి. పెద్ద సంసారం అండి, పెద్ద సంసారం దొరకాలంటే చాలా కష్టం. కాకపోతే కొన్ని కష్టాలు ఉంటాయి, వాటిని అధిగమిస్తేనే ఈ రోజు నేను మాట్లాడగలుగుతున్నాను. అబ్బా, అదొకటి అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను ఒక చిన్నపిల్లలా ఉండి మా ఆడపడుచుల వాళ్ళు కూడా చిన్న పిల్లలు అనమాట. అంటే నా మీద ఇద్దరు ఆడబిడ్డలు చిన్నవాళ్ళు, మా మరిది గారు నా మీద చిన్నవాడు, మిగతా ఆడబిడ్డలందరూ కూడా పెద్దవాళ్ళు. నా భర్త ఇంటికి పెద్ద, ఇంకొక పెద్ద ఆడపడుచు. అలాగా మా కుటుంబం వచ్చి మా అత్తగారి సంతానం 7 సంతానం అనమాట. 7 సంతానంలో నాకు 16 ఏళ్ళకి వయసు చేసి పంపిస్తే నాకేం తెలుస్తుంది చెప్పండి? నాకేం తెలియకపోయినా సరే పిల్ల ఇది చేసుకోవాలి, పద్మ ఇది చేసుకోవాలి, ఇది అలాగా అది అలాగా. మా ఆయన గారిని పెద్దోడు అంటారంట. పెద్దోడు గబుక్కుని ఏమైనా మాట అన్నాడు అనుకో, నువ్వు వెంటనే కళ్ళ నీళ్ళు పెట్టుకోకూడదు, ఇంట్లో ఆడబిడ్డ కన్నీళ్ళు పెట్టకూడదు, నువ్వు ఫస్ట్ ఏడవకు, నీకు ఏదైనా తక్కువైందనుకుంటే చెప్పు, నేను చెప్తాను అనేసి నాకు అన్నీ చెప్పేదండి ఆవిడ. మనకి ఒక గిన్నెలు తోమటం వచ్చేది కాదు, ఒక వంట చేయడం వచ్చేది కాదు, ఏమీ వచ్చేది కాదు. నాకు తలంటుకోవడం కూడా వచ్చేది కాదు నాకు చెప్పాలంటే. మా ఆడబిడ్డలకి తల్లంటే మనమరి అనమాట. అంటే చిన్నపిల్లలు అనమాట మా ఆడబిడ్డ వాళ్ళు. ఒక అమ్మాయికి 10 ఏళ్ళు, ఒక అమ్మాయికి 8 ఏళ్ళు అనుకుంటా. ఆ వయసులో పిల్లలు అనమాట మా ఆడబిడ్డలు, చిన్న పిల్లలు అనమాట. నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారండి. మా ఆడబిడ్డలు కూడా చాలా ప్రేమగా చూసుకునేవారు. అట్ the same time మా మరుదులు కానీ మా పెద్ద ఆడబిడ్డ అయితే కూతురులాగే చూసుకునేది అనమాట. అది ఎంతవరకు ఉంటుందంటే ఒక ఏజ్ వరకే ఉంటుందండి. మనకి ఎంతవరకు గారంగా చూసుకుంటారు చెప్పండి? మనము అత్తోరింటికి వెళ్ళిన తర్వాత ఒక విధంగానే మనకి చెప్పగలుగుతారు. చెప్పిన ప్రతిదీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, నా విషయం వదిలేసేయండి, నా విషయం కాదు ఇప్పుడు మనకు ముఖ్యంగా మాట్లాడుకునేది ఒక్కళ్ళ గురించి కాదండి, అందరి గురించి కూడా కాదు, కొంతమంది గురించే నేను చెప్తున్నా. ప్రతి విషయం కూడా ఎవరినన్నా ఉద్దేశించి నేను మాట్లాడతానైతే అస్సలు అనుకోవద్దు, కొందరు గురించి అండి. ఇప్పుడు ఆ కోడల్ని టార్చర్ పెట్టి అత్తగారులు ఎంతమంది ఉన్నారో, అలాగే కూతుర్ని పెళ్లి చేసిన తర్వాత అత్తోరింటికి కాపురాన్ని పంపించుకోకుండా తన దగ్గర కూర్చోబెట్టుకున్న అత్తగారులు కూడా చాలామంది ఉన్నారండి. నేను ఇటు మాట్లాడతాను అటు మాట్లాడతాను, ఎవరిని తక్కువ చేసి అయితే కాదు. నా మీద కొంతమందికి ఒక బ్యాడ్ ఒపీనియన్ వచ్చేస్తుందేమో అని చెప్పేసి నేను ఇవాళ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ముందు మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనం ఒక ఇంటికి ఇప్పటి వరకు నా అత్తగారుల గురించి చెప్పానండి, ఇప్పుడు నేను కూతురు గురించి చెప్తా.
నీ ఇంట్లోంచి కూతురికి ఒక పట్టు బట్టలు కొని, నగలు కొని, కట్నాలు ఇచ్చి, మంచి చెడ అన్నీ చూసుకొని, 10 మందిని పిలిచి పందిరేసి పెళ్లి చేసి పంపిస్తారు. పంపించిన తర్వాత నీ కూతురికి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాలి? అమ్మ అత్తగారింట్లో మన ఇంట్లో ఉన్నట్లు ఉండదు. అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఒక మంచి ఉంటుంది, ఒక చెడు ఉంటుంది, ఒక బాధ ఉంటుంది, ఒక కష్టం ఉంటుంది, ఒక సుఖం ఉంటుంది. అన్నీ నువ్వు అర్థం చేసుకుంటేనే ముందుకు వెళ్ళగలుగుతావు. అంతే తప్ప తనన్న ప్రతి మాట కూడా నువ్వు పట్టించుకొని ఏడుపు మొహం పెట్టుకొని వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ ఉంటే నువ్వు ముందుకు వెళ్ళలేవమ్మా అని చెప్పి పంపుద్దండి. ప్రతి తల్లి అలాగే పంపుద్ది. మా అమ్మ కూడా నాకు అలాగే చెప్పి పంపించింది. అది చెప్పాలంటే నేను అసలు అత్తోరింటికి వచ్చేటప్పుడు నీ ఏడవనే ఏడవలేదనమాట. అందరి ఇళ్ళలో ఒకలా జరగదు కదండి అని చెప్పి పంపుద్ది. పంపించిన తర్వాత అంత ఇదిగా చెప్పి పంపించిన తర్వాత అత్తగారింట్లో చిన్న ఇష్యూ వచ్చింది. కూతురికి అంత లోక జ్ఞానం ఉండదు. చిన్న మాట జరిగింది. అమ్మకి వెంటనే ఫోన్ చేసి అమ్మ మా ఇంట్లో మా అత్తగారు ఇలాగ అంది అనేసనంటే అమ్మ తర్వాత అమ్మ అత్త కాబట్టి తనన్న ప్రతి మాట మనం ముందుకెళ్ళాలి. మరీ అంత మన ప్రాణం మీదకి వచ్చినప్పుడు తప్పదు, ఫోన్ చేసుకొని చెప్పుకోవాలి. మన ప్రాణం తీసుకోమని నేను చెప్పట్లేదు కదా. అత్త అమ్మతో సమానం కాబట్టి ఒక మాట అన్నప్పుడు మనం తట్టుకోవాలి. తట్టుకోవాలని అంటే మన ఆత్మాభిమానం దెబ్బతీనంత వరకు మనల్ని ఏమన్నా పర్వాలేదండి. మన కుటుంబం కాబట్టి ఒక మాట అంటల్లో తప్పే ఉంటుంది చెప్పండి, ఏం తప్పులేదు. ఒకవేళ మీ అత్తగారు ఒక మాట అన్నా సరే, ఓహో మనం ఏమన్నా తప్పు చేసామేమో, ఇది మనం సరిదిద్దుకుందాం, ఓకే. ఒకవేళ అత్తగారు నేను చేసిన తప్పేమన్నా ఉందేమో ఒకవేళ చెప్పండి, నాకు అర్థం కావట్లేదని సరే, అలా మీరిద్దరు ఆ ఇంట్లో ఉన్నది అత్తగారు కోడలే కదా, వాళ్ళకు వాళ్ళు ఒక అండర్స్టాండింగ్లో ఉండాలి. అంతే తప్ప అత్తగారన్న ప్రతి మాట పట్టుకెళ్ళి అమ్మకు ఫోన్ చేసి చెప్పేసి అమ్మ మా అత్తగారు ఇలాగ అంది అంటే మీ అత్తగారు ఎందుకంది, మీ అత్తగారు బుద్ధి జ్ఞానం లేదా అంటే అత్తగారు ఏంటి తక్కువ, అత్తగారు బిడ్డలు కనుక్కోలేదా, ఆవిడకి ఏమైనా కావాలా, కోడల్ని అంటానికి ఇదేముంటుంది, తన ఇంట్లో బిడ్డగా తను తెచ్చుకున్న తర్వాత భయం చెప్పుకుంటుంది. అబ్బా మీ ఇంట్లో బిడ్డకి మీరు భయం ఎలా చెప్పుకుంటారు, తన ఇంట్లో బిడ్డ అని అనుకుంటుంది కాబట్టి తను భయం చెప్పుకుంటుంది. అంతే తప్ప మీ అత్తగారు ఎలాగందా మా ఇంటికి వచ్చి మా ఇంట్లో కూర్చోబెట్టుకుంటాను అనేసి అంటే ఇంక నీ కూతురు పెళ్లి చేయడం ఎందుకు? నీ కూతురు పెళ్లి చేసి అత్తోరింటి పంపించిన తర్వాత అక్కడ ఎన్నైనా సరే తను పడుతుంది. తన ప్రాణం మీదకి వచ్చినప్పుడు నువ్వు కలగ చేసుకోవాలి. కానీ నీ పాత్ర అక్కడితో ముగిసిపోయినట్టే. నీ ఇంటికి వచ్చినప్పుడు నీ బిడ్డతో నువ్వు మాట్లాడుకో. అత్తింట్లో జరిగిన ప్రతి విషయం నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది? నీ కూతురు వచ్చి నీకు చెప్తే మాత్రం తనకి లోక జ్ఞానం తెలియనప్పుడు నువ్వేమని చెప్పాలి? 10 మంది ఉన్న ఇంట్లో, నలుగురున్న ఇంట్లో, లేకపోతే ఒక సంసారం చేసుకున్న ఇంట్లో మంచి ఉంటుంది చెడు ఉంటుంది, ప్రతిదీ బయట పెట్టుకోకూడదని చెప్పుకోవాలి. అంతే తప్ప నీ కూతురిని తీసుకొచ్చేసి నీ ఇంటి దగ్గర పెట్టుకుంటానంటే రేపు అన్న రోజు నాడు నిన్నే చీ అంటారు. కూతుర్ని తీసుకొచ్చి ఇంత ఖర్చు పెట్టి పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ కూతుర్ని తీసుకొచ్చి నీ దగ్గర కాపురాన్ని కూర్చోబెట్టుకుంటే నీ కూతురు పెళ్లి చేసుకోకుండా ఇంట్లోనే కూర్చోబెట్టుకోవాలి. మాట వస్తుంది, మంచి వస్తుంది. ఇప్పుడు నువ్వు ఆల్రెడీ అమ్మవి, కూతురు పెళ్లి చేసేంత నీకు వచ్చిందంటే నువ్వు ఆల్రెడీ ఇంకొకరి దగ్గర కోళ్ళర్కం చేసి వచ్చే ఉంటావు కదా. ఎన్ని ఉంటాయో తనకు అన్నీ అది తెలుస్తాయి. మంచి చెడు కూతురికి చెప్పుకోవాలి. మన ఇంట్లో ఉన్న ప్రతి పరిస్థితి తనకు వివరించాలి. నువ్వు వెళ్ళిన తర్వాత మంచి ఉంటుంది చెడ్డ ఉంటుందమ్మా, అన్నిటికి మనం నిలబడి సంసారం జరుపుకోవాలి, నలుగురిలో పేరు తెచ్చుకోవాలి తప్ప నలుగురితో చీ అనిపించుకునేలా ఉండకూడదని కూతురు చెప్పుకొని సంసారాన్ని పంపించుకోవాలి. ఇప్పుడు కాలంలో జనాలు ఏం చేస్తున్నారంటే మాట్లాడుతూ ఉంటే అత్తగారిని ఏదన్నా అందంటే అమ్మకు ఫోన్ చేసేయటం, ఆ కూతురిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకోవడం. అస్సలు అల్లుడి విషయంలో కూతురి విషయంలో అత్తగారు కలగ చేసుకుంటే అంటే సంసారం అస్సలు నిలబడదు.
అస్సలు నిలబడదు. ఒక కూతురికి ఏదైనా చెప్పాలి అనేసనంటే మంచి చెప్పు, ఇది ఇలా ఉంటే ముందుకెళ్తదని చెప్పు. అంతే తప్ప సంసారం వదిలేసి ఇంట్లో కూర్చోపెట్టుకోవాలని మాత్రం అసలు అనుకోవద్దు. అలాంటి ఉద్దేశాలున్నప్పుడు కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించకూడదు. మంచుంటది, చెడ్డుంటది, అత్తారింట్లోని ఎన్నో కష్టాలుంటాయండి. అన్నిటికి నిలబడితేనే ఈ రోజు నేనెలా మాట్లాడగలుగుతున్నాను. అలాగే అందరి సంసారాలు ఉంటాయండి. సంసారాలు బాగొట్టుకోవాలని ఎవ్వరు అనుకోరు. లోకజ్ఞానం తెలియనప్పుడు కూతుళ్ళు ఏమన్నా తప్పు చేస్తే తల్లిగా నువ్వు సమర్థించి కాపురాన్ని పంపించాలి. నీ దగ్గర కూర్చోపెట్టుకుంటానంటే అక్కడ కాపురం నిలబడదు. రేపొద్దున్నే అత్తగారు ఏమనుకుంటుంది, ఇదేంటి ఇంతలా పెళ్లి చేసి మేము ఇంటికి తీసుకొచ్చితే ఈ పెళ్ళి ఏంటి, వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి కూర్చుంటుంది, ఇంకా ఆ దానికి మా ఇంటికి రావడం ఎందుకని తను అనుకుంటుంది. ఎంతో నచ్చి పెళ్లి చేసుకుంటున్న భర్తకి నీ కూతుర్ని దూరంగా ఉంచడం కూడా చాలా తప్పే. ఒక భార్యాభర్తను విడదీసిన దాని అవుతావు కదా. అక్కడ మనం తల్లి రూపంలోనూ చూసుకోవాలి, అత్త రూపంలోనూ చూసుకోవాలి. పుట్టింటికి అన్నీ విడిచిపెట్టేసి మన ఇంటికి వచ్చిన కోడల్ని మనం ఎలా చూసుకోవాలి, ఒక అత్తగారుగా మనం ఎలా చూసుకోవాలి. ఓకే, తన ఇంట్లో ఈ పద్ధతి ఉండేదేమో, మనం మార్చుకుందాము, మన బిడ్డను మనం ఎలా మార్చుకుంటామో మనం మార్చుకుందాం అని అనుకుని తనకు నచ్చినవి చెప్పాలి. అన్ని పనులు ఒకేసారి చేసేయాలంటే తను చేసేయలేదు. ఒక పని అర్థం అవ్వలేదు అనేసి అంటే తన దగ్గర కూర్చోబెట్టి చేయాలి. ఇప్పుడు తను వచ్చిన తర్వాత పనులన్నీ తన మీదే వదిలేసేసి నువ్వు కూర్చోవడం కరెక్ట్ కాదు కదా. అత్తగారిని నేను, నాకు ఒక బాధ్యత వచ్చేసింది, నేను కాలు మీద కాలేసి కూర్చుంటానంటే ఎలా కుదురుతుంది? నీ భర్తకి నీ బిడ్డలకి నువ్వు ఎలా వండి పెట్టుకున్నావు? ఇంట్లో ఇంకొక మనిషి యాడ్ అయింది, తనకి పనులన్నీ చెప్పు. తను బయట పని చేస్తూ ఉంటే నువ్వు ఇంట్లో పని చేయి, తను ఇంట్లో పని చేస్తూ ఉంటే తను బయట పని చెయ్యి. అంతే తప్ప పనంతా కోడల మీదే వేసేసి నేను కాలు మీద కాలేసి కూర్చుంటానంటే అది చాలా తప్పు. ఇక్కడ కూడా మనకి దెబ్బలాటలు వచ్చేస్తాయి. అత్తగారంటే మంచి ఒపీనియన్ అనేది కోడలికి కలగకుండా పోతుందండి. నాకు తెలిసినంత మట్టుకి నేను ఇలానే సమర్థించుకున్నానండి. ఎప్పుడూ నా విషయంలో మా అమ్మ కలగజేసుకోవటం, ఎన్నో కష్టాలు ఉంటాయండి. ఉమ్మడి సంసారం అంటే చాలా కష్టాలు ఉంటాయి. భర్త రూపంలోనూ, ఆడపడుచుల రూపంలోను, మరుదుల రూపంలోను, అత్తగారి రూపంలోనూ ఏదో ఒక కష్టం ఉంటుందండి. ఉన్న ప్రతి కష్టం నేను ఏ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నేను చెప్పలేదు. మా అమ్మ నాకు ఒక్కటే చెప్పింది, ఏ కష్టం వచ్చినా సరే అమ్మ, నీ ప్రాణం మీదకి వచ్చినంత వరకు మాకు చెప్పాల్సిన అవసరం లేదు, నీ సంసారాన్ని నువ్వే చక్కదిద్దుకోవాలని మా అమ్మ నాకు ఒక్క మాటే చెప్పి నన్ను పంపించిందండి. నా కుటుంబం అయితే చాలా పెద్ద కుటుంబం. నా వరకే నేను యూట్యూబ్లో పెడుతున్నాను తప్ప మిగతా వాళ్ళని ఎవరిని నేను పెట్టట్లేదని అంటే వాళ్ళకి సోషల్ మీడియాలోకి రావడం వాళ్ళకి ఇష్టం ఉండదు కాబట్టి నేను వాళ్ళని ఎవరిని నేను పెట్టట్లేదు. ఇప్పుడు మా వాళ్ళందరినీ మేము చక్కబెట్టేసాము. ఇంటికి పెద్దగా నా భర్త ఉన్నారు. మాకంటూ మేము సపరేట్గా మా పిల్లల్ని పెంచుకుంటున్నాం. మా బ్రతుకులు మేము బ్రతుకుతున్నాం, వాళ్ళ బ్రతుకులు వాళ్ళకి ఆయన మా వారు సెటిల్ చేసేసారు. ఇది నా సంసారం అనమాట. నా సంసారాన్ని నేను చాలా చక్కగా చక్కదిద్దుకున్నాను. మా చిన్న అత్తగారి ఇంటికి వెళ్ళినా, మా ఈ తెలిసిన చుట్టాల ఇంటికి ఎవరు వెళ్ళినా సరే అయితే ఇక్కడ పద్మ అంటే ఒక మంచి ఒపీనియన్ నేనైతే తెచ్చుకున్నాను. గొడవలు ఉంటాయండి, ఇది కామను. ఇవాళ మాట్లాడకపోయినా రేపొద్దునన్నా మాట్లాడుకుంటాం, వాళ్ళు మాట్లాడకపోయినా రేపొద్దునన్నా సరే మనతో మాట్లాడతారు. అది మెయిన్ పార్ట్ కాదు. ఒకళ్ళనొకళ్ళు మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో సంసారం అనేది ముందుకెళ్తది. అత్తగారు అనే తర్వాత కోడల్ని తక్కువ చూసి ఉండకూడదు. కోడలన్న తర్వాత అత్తగారికి గౌరవం ఇవ్వాలి, తక్కువ చేసి మాట్లాడకూడదు. మన పుట్టింట్లో జరిగినట్లు అత్తింట్లో జరగదు, అది జరగకూడదు కూడా. మనం పుట్టింట్లో 10ంటికి ఎప్పుడో లెగుస్తామండి, అత్తింట్లో అలా లేవటానికి కుదరదు కదా. నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీ భర్త బాధ్యత అంతా నువ్వు చూసుకోవాలి కదా, భర్తగాని చేసి పెట్టుకోవాలి కదా. ఇలా చాలా బాధ్యతలు ఉంటాయండి. ఒక కూతురుగా చెప్పాలి, కూతురు అత్తవారింటికి వెళ్ళిన తర్వాత అత్తవారింట్లో కోడలికి కూడా అత్తగారు మంచిగా చూసుకోవాలి. ఇట్లా రెండు పక్కల్లా కూడా మనకి మంచి సపోర్టింగ్ అంటే ఎప్పుడైతే ఉంటుందో మన సంసారం అప్పుడు గట్టిగా నిలబడుతుంది. ఒక తప్పు చేసినా మనం అర్థం చేసుకోగలుగుతాం, ఓహో మనం ఇది తప్పు చేసాం కాబట్టి అత్తగారు తిడుతున్నారు, మనం తప్పు చేయకుండా మనల్ని ఆ మాట అనరు కదా అనేసి మనకి కూడా ఒక అవగాహన వస్తుంది. అంతే తప్ప ప్రతి విషయానికి పుట్టింటోళ్ళు కలుగ చేసుకొని వాళ్ళు మాట్లాడడం కూడా చాలా తప్పు. నీ కూతురి పెళ్లి చేసిన తర్వాత కష్టమో సుఖమో అన్నీ అక్కడే భరించాలి. తన ప్రాణం మీదకి వస్తుంది, తన ఆత్మాభిమానం దెబ్బతింటుందని అంటే నువ్వు ఒక పెద్ద మనిషిగా వెళ్ళి కలగ చేసుకో తప్ప నీ కూతుర్ని కాపురం మాన్పించేసి ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకోవాలని కానీ అస్సలు అనుకోవద్దు. పెళ్లి చేసిన తర్వాత భార్య భర్తల్ని విడదీయకూడదు. ఇవి నేను ఒక సాధారణ కుటుంబంలో వచ్చిన కోడలుగా నాకు తెలుసుకున్న సత్యాలు, నేను పాటించిన నియమాలు ఇవన్నీ కూడా మీకు చెప్తున్నాను అంతే. అంతే తప్ప నాకు అత్తగారంటే కోపము కాదు, అమ్మగారంటే ఆప్యాయత కాదండి. సో అదే అనమాట ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీకు ఏమన్నా కామెంట్స్ చెప్పాలంటే కనుక నా కామెంట్ సెక్షన్లో అయితే మీరు మెన్షన్ చేయొచ్చు. మంచి మంచి కామెంట్స్ పెట్టండి. అబ్బా, నేను చెప్పిన మాటలు ఎలా అనిపించినాయో, ఒకవేళ ఎవరికన్నా కోపం తెప్పిస్తే మాత్రం చాలా అంటే చాలా అందరికీ సారీ అయితే చెప్పుకుంటున్నాను. వీడియో అయితే ఇంక ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.